నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. హిందుస్థాన్ మీడియాని మీదిగా భావిస్తూ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరితో పాటు ఈ భూమండలం మీదున్న ప్రతి మహిళామూర్తికి కూడా మా హిందుస్థాన్ మీడియా తరపున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలను అందజేస్తూ ఉంది. అందులో భాగంగానే వినా స్త్రీ న సౌఖ్యం, వినా స్త్రీ న జగతి, వినా స్త్రీ న సృష్టి, ఎత్ర నార్యస్తు పూజ్యంతే తత్ర రమంతే దేవత అన్న ఆర్యోక్తి ప్రకారంగా ఎక్కడ స్త్రీలైతే పూజించబడతారో అక్కడ దేవతలు సమాహారమై సమన్వయమై మనందరినీ కూడా దీవిస్తారన్నది ఆర్యోక్తి. అందుకే ఎక్కడో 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 కాకుండా అడుగడుగునా అణువణువునా నిండి ఉండి ఈ ప్రకృతంతా కూడా పడతి రూపంలో మనందరినీ అసలు మానవ జన్మకి సృష్టిలోని ప్రతి ప్రాణికి కూడా జన్మకు కారణం స్త్రీ రూపమే. అలాంటి స్త్రీ రూపానికి ప్రతిబింబమైనటువంటి మహిళామూర్తులు, అలాగే స్త్రీమూర్తులందరూ కూడా సంతోషంగా జరుపుకునే అంతర్జాతీయ మహిళా దినోత్సవ సంబరాలు చేర్యాల మండలంలో వివిధ పాఠశాలల్లో బాలబాలికల అందరి చేత ఉపాధ్యాయులందరి కూడా సన్మాన కార్యక్రమాలను జరుపుకుంటూనే మహిళా చైతన్యాన్ని, మహిళా స్ఫూర్తిని కలిగించే కార్యక్రమాల్ని వినూత్న శైలిలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సంబరాల్లో జరుపుకోవడం ప్రత్యేకంగా నిలిచింది. చినకోడూరు మండల పరిధి రామునిపట్ల జెడ్పీహెచ్ఎస్ పాఠశాల ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయురాలు రాజశ్రీ మాట్లాడుతూ మహిళలందరూ ఆర్థికంగా అభివృద్ధిగా ఎదగాలి, హక్కులను సాధించుకోవాలి, మనమందరం పురుషులతో సమానంగా పనిచేయాలి, మన హక్కులను కాపాడుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం వనజ, ఉమారాణి, చంద్రశేఖర శర్మ, బాలకృష్ణారెడ్డి, తిరుపతి పాల్గొన్నారు. చేర్యాలలోని పంచతంత్ర పాఠశాలలో ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలకు ఆటల పోటీలు నిర్వహించడం, వారి గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. వేడుకలతో స్కూల్లో పండుగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ శ్యామల, ఉపాధ్యాయులు స్నేహ, కీర్తన, సంధ్య, అనూష పాల్గొన్నారు. చేర్యాల మండలం వేచరేణి ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు శ్రీ బి నరేందర్ గారి ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల అందరి సమన్వయ సహకారంతో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని పాఠశాలలో పనిచేస్తున్నటువంటి యొక్క మహిళా ఉపాధ్యాయులు శ్రీమతి శశిరేఖ మరియు సరస్వతులను ఘనంగా ఆత్మీయ సన్మాన కార్యక్రమం అందించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు హెచ్ఎం నరేందర్ మాట్లాడుతూ, స్త్రీని ఒక్కరోజు ఒక పండుగతోనే గౌరవించుకోవడం సబబు కాదని, జీవన పర్యంతం మన సృష్టికి, జీవన దృష్టికి, జన్మకు కారణమైనటువంటి ఒక మహిళామ తల్లులందరినీ కూడా మన ఇంట్లో ఆడవాళ్లను పూజించి ప్రేమించినట్టుగానే అందరినీ కూడా మన అనే భావనతో చూసినప్పుడే ఈ సమాజంలో స్త్రీల పట్ల దారుణ మారుణాలు జరగకుండా ఆగుతాయని, అందుకే ప్రతి ఒక్కరిని కూడా మన అనే భావనతో స్త్రీమూర్తులందరినీ, ప్రకృతంతా నిండిన పడితలను, మహిళామ తల్లులందరినీ కూడా ఈ దేశంలో ఘనకీర్తి సంపాదించి పెట్టిన స్త్రీమూర్తుల స్ఫూర్తిని కొనియాడుతూ కార్యక్రమాన్ని ఆద్యంతం విద్యార్థినుల చేత ఉపన్యాస పోటీల ద్వారా నిర్వహించి ఉపాధ్యాయునులకు ఆత్మీయ సత్కారాన్ని అందించడం జరిగింది. మహిళా దినోత్సవ సందర్భంగా చేర్యాలలోని ప్రతిభా డిగ్రీ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులకు మహిళల రక్షణకు ఉన్న చట్టాల గురించి, సైబర్ నేరాల గురించి, గుడ్ టచ్, బ్యాడ్ టచ్, గంజాయి, సీసీ కెమెరాలు, ఈవ్ టీజింగ్ మరియు తదితర అంశాల గురించి Cheriyal C I Srinu, S I Damodar, Husnabad she team బృందం, సిద్దిపేట కమిషనర్ ఆదేశానుసారం అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా చేర్యాల సిఐ శ్రీను మాట్లాడుతూ, మహిళా దినోత్సవ సందర్భంగా కమ్యూనిటీ పోలీసులో భాగంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. విద్యార్థి దశ చాలా కీలకమని, ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా ప్రవర్తించి క్రమశిక్షణతో ముందుకు వెళ్లాలని సూచించారు. మరియు ఎవరైనా వేధించినా, రోడ్డుపై వెళ్లేటప్పుడు అవహేళనగా మాట్లాడినా, ఉద్దేశపూర్వకంగా వెంబడించినా వెంటనే డయల్ హండ్రెడ్కు కాల్ చేసి సమాచారం అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాలేజీ ప్రిన్సిపల్ అమరేందర్ రెడ్డి, అధ్యాపకులు హుస్నాబాద్ she team బృందం సదయ్య, హెడ్ కానిస్టేబుల్, మహిళా కానిస్టేబుల్ స్వప్న ప్రశాంతి, కానిస్టేబుల్ కృష్ణ శివకుమార్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
హెచ్ఎస్ రావణకట్లలో ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా జరుపుకోవడమైనది. ఈ సందర్భంగా మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలి. రాజకీయ పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ సమాన హక్కులు కలిగి ఉండాలి. మహిళలు ప్రగతిని సాధించాలని చెప్పేసి మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. అన్ని రంగాల్లో కూడా ముందుండి ముందుకు సాగాలని కోరుకుంటున్నాము. మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలి. మన ప్రగతిలో కూడా ఇప్పుడు అంతరిక్షంలో కూడా మహిళలు చాలా స్థాయిని, కల్పనా చావ్లా, అదేవిధంగా సునీత విలియమ్స్ ఇలాంటి వాళ్ళు అధిక రంగంలో అంటే మొదటి స్థానంలో ఉన్నారు. అదేవిధంగా విద్యార్థులు అమ్మాయిలు కూడా అన్ని రంగాల్లో మంచిగా చదివి ఉన్నత స్థాయిలో ఉండాలి. అబ్బాయిల కంటే ఎక్కువగా ఇప్పుడు అమ్మాయిలది ఎక్కువ ఫలితాలు వస్తున్నాయి. అదేవిధంగా ఉన్నత శిఖరాలను అధిరోహించాలి. మన దేశ ప్రథమ మహిళ ద్రౌపది ముర్ము గారు కానీ, గవర్నర్ తమిళసై కానీ మొదటి మహిళలుగా ఉన్నారు కాబట్టి మన స్థాయిని మనం ఇంకా పెంచుకోవాలని ఆశిస్తున్నాం.
వినా స్త్రీ నాహి సృష్టి, వినా స్త్రీ నాహి సౌందర్య, వినా స్త్రీ నాహి సుఖం, వినా స్త్రీ నాహి జగతి అని పెద్దలన్నారు. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అనే ఆర్యోక్తి ప్రకారంగా ప్రకృతిలోని ప్రతి ప్రాణికి, అది ఏ జంతువైనా మనిషి అయినా ఎవరైనా, వాటి పుట్టుకకి జన్మకి కారణం స్త్రీమూర్తే అన్నది జగమెరిగిన సత్యం. స్త్రీ లేకుండా సృష్టి లేదు. భగవంతుడు తన పనులతో తీరిక లేకుండా కలియుగాన ఈ మానవలోకంలో తనకు బదులుగా సృష్టించుకున్న మరో ప్రతిరూపమే అమ్మ. అలాంటి అమ్మ మూలస్వరూపం మహిళ, పడతి, స్త్రీ, కొమ్మ, చివరిగా ఆమెనే కదా ఈ సృష్టికి ప్రతిరూపం. అలాంటి ఆమె ను గౌరవించుకునే మార్చి ఎనిమిదవ తారీఖు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మహిళామ తల్లులందరికీ అందానికి, సౌందర్యానికి, త్యాగానికి, సహనానికి, సేవలకి, ప్రేమకి, మాతృత్వానికి అన్నింటినీ కలగలిపిన అణువణువునా అడుగడుగునా నిండిపోయిన ఈ ప్రకృతి స్వరూపమే పడతి. అలాంటి ఆమెకు నా ఈ అక్షరాంజలి అంకితం. రచన, గానం మీ అందరి చేర్యాల మూర్తి, రాజా చేర్యాల. ఈ నేలపైన నడిచే రూపం, ఈ నేలపైన నడిచే రూపం, ఈ జగతికే జీవన దీపం. ఈ నేలపైన నడిచే రూపం, ఈ జగతికే జీవన దీపం. అందమైన ఆనందమైన, అందమైన ఆనందమైన ఆమెయే కదా అసలు రూపం, ఆమెయే కదా అసలు రూపం, ఆమెయే కదా అసలు రూపం. ఈ నేలపైన నడిచే రూపం, ఈ జగతికే జీవన దీపం. ఈ నేలపైన నడిచే రూపం, ఈ జగతికే జీవన దీపం. కడుపులోన నిన్ను మోసి కన్న తల్లిగా తనలో మురిసి, కడుపులోన నిన్ను మోసి కన్న తల్లిగా తనలో మురిసి, కడుపు ఆకలి తీర్చిన వేళ, నీ కడుపు ఆకలి తీర్చిన వేళ, కరుణామయిగా నిలిచిన వేళ, కడుపు ఆకలి తీర్చిన వేళ, కరుణామయిగా నిలిచిన వేళ, ఆమెయే కదా అసలు రూపం, ఆమెయే కదా అసలు రూపం.
బాధలోనా బతుకులోనా, నీ బాధలోనా బతుకులోనా, భవిత అంతా నీ జీవితాన. బాధలోనా బతుకులోనా, భవిత అంతా నీ జీవితాన. తాను లేనిది నీవు లేవు, తలవకుంటే బతకలేవు. తాను లేనిది నీవు లేవు, తలవకుంటే బతకలేవు, తలపకుంటే బతుకులేదు. ఈ నేలపైన నడిచే రూపం ఈ జగతికే జీవన దీపం. అందమైన ఆనందమైన ఆమెయే కదా అసలు రూపం, ఆమెయే కదా అసలు రూపం. ఉత్సవాలు ఊరేగింపులు తనకు యువవు అసలు విలువ. ఉత్సవాలు ఊరేగింపులు తనకు యువవు అసలు విలువ. తనువులోనా మనసులోనా, నీ తనువులోనా మనసులోనా, ఇంటిలోనా ఈలలోనా, తనువులోనా మనసులోనా, ఇంటిలోనా ఈలలోనా, ఆమెయే కదా అసలు దీవెన అందజేయుము మనానే భావన. ఆమెయే కదా అసలు దీవెన అందజేయుము మనానే భావన. పండు వెన్నెల నిండు పున్నమి, ఆమె పండు వెన్నెల నిండు పున్నమి, ప్రకృతంతా ప్రాణులంతా. పండు వెన్నెల నిండు పున్నమి, ప్రకృతంతా ప్రాణులంతా. ఆమెతోనే ఉనికి తెలియును, ఆమెతోనే ఉనికి తెలియును, ఆమె పూజతో జగతి నిలుచును. ఆమెతోనే ఉనికి తెలియును, ఆమె పూజతో జగతి నిలుచును, ఆమె పూజతో జగతి నిలుచును. ఈ నేలపైన నడిచే రూపం ఈ జగతికే జీవన దీపం. ఈ నేలపైన నడిచే రూపం ఈ జగతికే జీవన దీపం. అందమైన ఆనందమైన ఆమెయే కదా అసలు రూపం, ఆమెయే కదా అసలు రూపం, ఆమెయే కదా అసలు రూపం.
విన్నందుకు అందరికీ ధన్యవాదాలు. మరొక్కసారి ఈ భూగోళం మీద ఉన్న ప్రతి మహిళామూర్తికి, ప్రకృతంతా నిండిన పడతులందరికీ కూడా స్త్రీ తత్వానికి ఈ పాటను అంకితం చేస్తూ అక్షరాంజలి సమర్పిస్తున్నా.